Bharatiya Janata party, Bharatiya Janata party, Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం. జై శ్రీరామ్. ఈరోజు మెదక్ జిల్లా నర్సాపూర్ అసెంబ్లీ సీతారాంపూర్ కాలనీ నుంచి, చైతన్యపురి కాలనీ నుంచి మహిళలంతా కూడా పెద్ద ఎత్తున మరి బీజేపీ పార్టీలో చేరుతున్నందుకు రాణి రాణి మరియు రాజుగారి ఆధ్వర్యంలో ఈ యొక్క మహిళలంతా కూడా వచ్చి కాలనీ వాసులంతా బీజేపీ పార్టీలో చేరుతున్నందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి నర్సాపూర్ టౌన్ అధ్యక్షులు చంద్రన్న గారికి, అన్న చంద్రన్న గారు, ఇప్పుడు చంద్రన్న ఈ నర్సాపూర్ టౌన్కు మొత్తం కూడా చంద్రన్న అధ్యక్షుడు ఉంటాడు. మీకు ఏదైనా కానీ ఈ రోజు నుంచి మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెట్టినా మీకు ఏమైనా సమస్యలు ఉన్నా కానీ చంద్రన్నకు ఫోన్ చేస్తే మీ కాలనీలకు వస్తాడు. అదేవిధంగా ఎవరు కూడా ఈ బీజేపీ నాయకులను మీకు ఏదున్నా కానీ ఎంబడే వచ్చి మీ సమస్యల పైన కానీ మేము పోరాటం చేసేందుకు రెడీ సిద్ధంగా ఉన్నామని చెప్తూ ఈ యొక్క మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి సురేష్ అన్న గారికి, అదేవిధంగా ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు రమేష్ గౌడ్ గారికి, అదేవిధంగా మెదక్ జిల్లా ఉపాధ్యక్షులు నారాయణ రెడ్డి గారికి, నాగరాజు గారికి, అదేవిధంగా ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు గుండం శంకర్ గారికి, రామరెడ్డి గారికి, కృష్ణ గారికి, రాజు గారికి, అనిల్ గారికి, రాములు గారికి, ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి చైతన్యపురి కాలనీ యువకులకు మరియు మహిళలకు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు నర్సాపూర్లో నర్సాపూర్ పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున ఒక కాలనీ నుంచి మీరందరూ కూడా బీజేపీ పార్టీలో చేరుతున్నందుకు సంతోషిస్తూ, మరి మేము కూడా మీకు ఇంతమందిని ఈ వేదికను అలంకరించిన పెద్దలందరూ కూడా మీకు సపోర్ట్గా నిలుస్తాం, మీ సమస్యలపైన పోరాటం చేస్తాం. మరి గత చాలా సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనేమి, బీఆర్ఎస్ ప్రభుత్వం అయితేనేమి, కానీ మీకు ఓటు కోసమే మిమ్మల్ని ఉపయోగించుకురు. కానీ మీ ఇళ్ళ ముంగడికి వచ్చి మీ బాగోగుల గురించి, మీ మంచి చెడుల గురించి ఇంతవరకు ఏ నాయకుడు కూడా రాలేదు. మరి ఇప్పటికైనా మీరందరూ కూడా చైతన్యవంతమై భారతీయ జనతా పార్టీలకు పోయినట్టయితే మాకు ఒక మంచి గుర్తింపు వస్తుందనే ఉద్దేశంతో మీరంతా కూడా పార్టీలకు రావడం సంతోషకరమైన విషయము. ఇప్పుడు గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలించినప్పుడు మనం చూసినాం, అందరికీ కూడా ఇల్లు లేని వాళ్ళకి అందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, సీసీ రోడ్లు పోస్తాం, సీసీ రోడ్లు పోస్తామని చెప్పి మరి గ్రామాలన్నీ కాలనీలన్నీ కూడా డెవలప్మెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ మనం చూసినాం పదకొండు పది సంవత్సరాలు వాళ్ళు పరిపాలిస్తే మనకు చేసింది ఏం లేదు. కానీ వాళ్ళు మాత్రం గొప్పోళ్ళయ్యారు, మనల్ని ఇట్లనే ఉంచారు. అదేవిధంగా ఇప్పుడు మొన్న గత పద్దెనిమిది నెలల క్రితము మరి కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చింది. వాళ్ళు కూడా ఉచిత హామీలు అని చెప్పి చాలా హామీలు ఇచ్చారు, ఏ ఒక్క హామీ కూడా నెరవేరుస్తలేరు. ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి హడావుడి చేస్తుర్రు తప్ప వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఎవరికి కూడా ఇస్తలేరు. ఒక గ్రామంలో ఇరవై నుంచి ముప్పై మంది మరి లబ్ధిదారులు ఇల్లు లేని వాళ్ళు ఉంటే వాళ్ళకు కాకుండా కాంగ్రెస్ పార్టీ పనిచేసేటోళ్ళకు మరి నాయకులు వెంబడి తిరిగేటోళ్ళకే ఒక్కొక్క గ్రామంలో ఇరవై మందికి ఇల్లు అవసరం ఉంటే, ఇరవై మందికి ఇల్లు లేని వాళ్ళు ఉంటే అందులో ఒక ఐదు మందికి ఇవ్వడం జరిగింది. అది కూడా పునాదులు తీసిర్రు. చాలా మటుకు కూడా ఇంకా బిల్స్ రాక అట్లనే పెండింగ్లు ఉన్నాయి. ఏదో ఒక నర్సా మెదక్ జిల్లాలో మొత్తంలో ఒక ఇరవై నుంచి ముప్పై ఇల్లు ఇచ్చి నిన్న ఒక అతను చెప్తున్నాడు యాభై ఐదు ఇళ్లకు మూడు లక్షల లెక్క శాంక్షన్ చేసినామని చెప్తున్నారు. కానీ అవన్నీ కూడా అబద్ధం మాటలు. వాళ్ళ దగ్గర ఉచిత హామీలు ఇచ్చి డబ్బులు లేని పరిస్థితి ఏర్పడ్డది. డబ్బులు లేక పరిపాలన ఎట్లా చేయాలనో మరి వచ్చేది ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికలల్లో స్థానిక సర్పంచ్ల ఎన్నికలలో ఎట్లాగో గెలవాలి అనే ఉద్దేశంతో వీరంతా కూడా అబద్ధం మాటలు చెప్పిర్రు. మరి మహిళలు ఇళ్లలో ఇళ్లల్లో మహిళలు ఉంటే ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పింది. ఇంతవరకు ఏ మహిళలకు కూడా రెండు వేల ఐదు వందల చొప్పున ఇస్తలేరు. పింఛన్ కూడా రెండు వేల ఐదు వందలు ఉంటే మా ప్రభుత్వం రాగానే మేము నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు. పింఛన్ కూడా సరిగ్గా ఇస్తలేరు.
మహిళ ఇళ్లకు ఉచితంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పిర్రు. ఇంతవరకు గ్యాస్ సిలిండర్ ఇవ్వడం లేదు. అదేవిధంగా ఇంట్లో ఎదిగిన ఆడపడుచుంటే పెళ్లి చేస్తే లక్ష పది పదహారు వేలతో కాకుండా మళ్ళా తులం బంగారం ఇస్తామని చెప్పిర్రు. ఇంతవరకు తులం బంగారము ఎవరికి కూడా ఇస్తలేదు. అదేవిధంగా రైతుల కోసం మరి ఎకరాకు పదిహేను వేల చొప్పున సంవత్సరానికి ఇస్తామన్నారు. నాలుగు కిస్తీలు ఇచ్చేది ఉండే ఇప్పుడు మొన్న ఎన్నికలు వస్తున్నాయి అనే ఉద్దేశంతో ఒక కిస్తీ ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వము మరి నర్సాపూర్ పట్టణంలో ఇల్లు లేని వారికి డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి ఐదు వందల యాభై ఇల్లు కట్టిరు. ఇంతవరకు కూడా ఎవరికి ఇయ్యలేని పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఈ డబుల్ బెడ్రూమ్లు కనీసము వారికి ఎల ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ ఫిట్టింగ్స్ కానీ, లైటింగ్ కానీ, డోర్స్ కానీ, విండోస్ కానీ, ఈ కిటికీలు డోర్లు ఫిట్ చేస్తానికి కూడా వాళ్ళ డబ్బులు లేని పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మరి పదకొండు సంవత్సరాలు అవుతుంది డబుల్ బెడ్రూమ్లు కట్టి. ఇంతవరకు ఆ కట్టిన డబుల్ బెడ్రూమ్లు కూలిపోతున్నాయి. కానీ ఇలాంటి మహిళలు లేనోళ్ళు, ఇల్లు లేనోళ్ళు ఎంతో మంది ఉన్నారు. మరి తొందరగా వీటిని కంప్లీట్ చేసి ఇద్దామని బీఆర్ఎస్ ప్రభుత్వం చూడలేదు. ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు వచ్చి కూడా పద్దెనిమిది నెలలు అవుతుంది. ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినై కూలిపోయే శిథిలావస్థకు వస్తున్నాయి తప్ప మరి ఆ ఇల్లు మాత్రం మరి లబ్ధిదారులకు ఇవ్వడం లేదు. మేము కూడా ఒకటే, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము అబద్ధాల పరిపాలన చెప్పింది, చెప్పి గద్దెనెక్కింది. మరి వాళ్ళకు కూడా ఇలాంటి మీ అందరికీ కూడా అర్థమైపోయింది, వీళ్ళు ఇచ్చిన అన్ని ఉత్త హామీలు, వీళ్ళు ప్రజలకు ఏం చేయలేరు అనేది తెలిసిపోయింది. ఇవాళ నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండు. ఇప్పుడు చిన్న వ్యాపారస్తులు వ్యాపారం చేసుకుంటే, తోపుడు బండ్ల మీద వ్యాపారం చేసుకుంటులకు కూడా వాళ్ళను కూడా గుర్తించి నరేంద్ర మోడీ గారు పదిహేను నుంచి ఇరవై ఐదు వేల లోను అందరికీ కూడా మహిళలకు ఎలాంటి షూరిటీ లేకుండా ఇస్తున్నాడు. మరి.